ముఖ్యంగా ఈ రోజు ఈ సభని నిర్వహిస్తున్నటువంటి అప్పారావు గారు, విచ్చేసిన సోదరి సోదరులందరూ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజు miriyala venkatrao గారి ఎనభై నాలుగవ జయంతి మహోత్సవాల్లో నన్ను కూడా పిలవటం, దాంట్లో మెయిన్ గా వెంకట్రావు గారితో మాకు చాలా సత్సంబంధాలు ఉండేవి, చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి. మా నాన్నగారు వారు మంచి మిత్రులుగా ఉండేవారు. నాకు కూడా వారితోటి చాలా క్లోజ్ గా నేను వారిని అబ్జర్వ్ చేయడం కూడా జరిగింది. నేను వైజాగ్ లో రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలో గ్రేహౌండ్స్ లో అప్పుడు అక్కడ ఎస్పీగా చేస్తూ ఉండేవాడిని. చేస్తున్న క్రమంలో miriyala venkatrao గారు అక్కడే వారు ఉండేవారు. అంతకుముందు మాకంటే మేము కొంత ఇది కాకినాడలో పనిచేసినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిణామాల వల్ల మేము కొంత అంటే అక్కడ అగ్రెసివ్ గా కొంత ఆయిల్ దీనికి సంబంధించిన మాఫియాని అంతా అనర్త్ చేసి ఇదంతా చేసిన క్రమంలో ఆ తర్వాత కొంత రాజకీయ పరిణామాల దృష్ట్యా అప్పుడు మాకు కొంత ఇబ్బంది పడుతున్న టైంలో వెంకట్రావు గారు మాకు చాలా సపోర్టివ్ గా, చాలా అంటే చాలా అంటే ఒక కష్టకాలంలో ఉండేవాడే నిజమైన మన సన్నిహితుడుగా మనం తీసుకోవాలి. సో చాలా ధైర్యం చెప్పేవాళ్ళు, లేదు తప్పకుండా మనం ఏదైతే గనక ఒక మంచి పని చేస్తున్నప్పుడు దానికి చాలా ఒడిదుడుకులు వస్తాయి, అయినా కానీ తట్టుకొని ముందుకెళ్ళటమే అదే ఆ దమ్ము ధైర్యం ఉండాలని చెప్పేసి వారు చాలా ధైర్యాన్ని ఇచ్చేవారు అనమాట. సో వారు అందుకోసం నేను ఎప్పుడు కూడా పర్సనల్ గా కూడా నేను వారికి వారంటే బాగా ఆ ఏంటంటే అభిమానిస్తూ ఉంటాను. సో ఇది అంటే దీనికి సంబంధించినటువంటి వెంకట్రావు గారు అండ్ వారి స్టేట్మెంట్ కూడా అది వాళ్ళు కొటేషన్ కూడా ఒకటి చూశాను చాలా చక్కగా. అంటే ఏంటంటే నీకు ఏదో పొట్టకూటి కోసం కావాలంటే దాస్యం చేయి కానీ బట్ భావదాస్యం ఉండకూడదని చెప్పేసి చెప్పారు. అది ఒక అంటే ఒక చాలా మెచ్యూరిటీతో ఉన్న వ్యక్తులే అట్లాంటి స్టేట్మెంట్స్ ఇవ్వగలుగుతారు. అంటే అట్లాంటిది ఒక ఇందాక అంటున్నారు కదా, ఒక పెరియారు లేకపోతే ఒక పెద్ద ఒక you know అట్లాంటి ఆ స్థాయిలో ఆలోచన చేసే వాళ్ళే తప్ప కానీ నార్మల్ వ్యక్తులు ఇవ్వాలనేది ఆ స్టేట్మెంట్ అంత ఈజీ కాదనమాట. ఆ సో అంత అంటే ఆయన అలా నిలబడేవాడు. నేను కూడా అంటే నేను చూస్తుండేవాడిని. నేను ఒక జిల్లాలో ఎస్పీగా చేస్తున్నప్పుడు నా దగ్గర ఒక యంగ్ ఐపీఎస్ అధికారి వేరే స్టేట్ నుంచి వచ్చాడు, ముస్లిం అతను. ఉన్నప్పుడు అతను అనేవాడు అనమాట, ఎవరైనా ముస్లిమ్స్ వస్తే అతను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుండేవాడు. అంటే ఆయన దగ్గరికి ఎవరైనా పనుల కోసం వచ్చితే కనుక, ఎందుకంటే నన్ను ఒక ముస్లిం దీనిగా తీసుకెళ్తారు, నన్ను చిత్రీకరిస్తారు, లేకపోతే ముస్లిమ్స్ ని బాగా వెనకేసుకొని వస్తారని అంటే నేను అప్పుడు అతనికి చెప్పాను అనమాట, చూడు నువ్వు ముస్లిమ్స్ అనేవాళ్ళు చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, సమాజంలో ఉండేవాళ్ళు పేదరికంలో ఎక్కువ ఉండేవాళ్ళు కూడా ముస్లిమ్స్ ఉంటారు. నువ్వు ఏ వర్గాన్ని నుంచి అయితే వచ్చావో ఆ వర్గాన్ని విస్మరించి నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంతో మంది చిన్న చిన్న సమస్యల కోసం వస్తుంటారన్నమాట. నువ్వు ఆ వర్గాన్ని కనుక నువ్వు కూడా చేరదీయకపోతే కనుక ఎవరు చేరదీయాలని చెప్పాను అని అప్పుడు అతని నుంచి అతని పద్ధతి చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, సార్ మీరు అప్పుడు ఆ మాట చెప్పారు, నాకు గుర్తు కూడా లేదు కానీ బట్ ఆ తర్వాత అతను గుర్తు చేస్తే గుర్తొచ్చింది.
ఇలానే నేను ఒక జిల్లాలో నల్గొండలో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఒక ఎస్ఐ ఉండేవాడు. అతను ఎస్టీ కమ్యూనిటీ నుంచి ఉండేవాడు. ఎస్టీ కమ్యూనిటీ నుంచి ఒక ఇష్యూ వస్తుంది. ఒక ఎస్టీ మహిళ వేరే అగ్రకుల అతను అతనితోటి కొంత ఇబ్బంది పడి ఒక కేసు పెడితే ఇతను దాంట్లో ఆ అమ్మాయి జెన్యూనిటీ ఉంటుంది, అంత కరెక్ట్ కేసు అనమాట. కరెక్ట్ కేసు అయినా కానీ కూడా ఆమెకి చేయకుండా రెండు మూడు సార్లు చెప్పాను. రెండు మూడు సార్లు చెప్పినా కానీ కూడా నేను ఎస్పీ చెప్తే ఏదో దాటేసి అది ఇది చేసి ఇది చేస్తే సస్పెండ్ చేసాం అనమాట. సస్పెండ్ చేసిన తర్వాత అతను వచ్చి అడిగితే అన్నారే, నువ్వు ఏ వర్గాల నుంచి అయితే వచ్చావో వాళ్ళకి న్యాయాన్నిగా ధర్మంగా చేయాల్సిన పని కూడా నువ్వు చేయకపోతే నువ్వు ఎందుకు ఉండే అక్కడ ప్రయోజనం, నీకు ఎందుకు ఇచ్చావు పోస్టింగ్ అని చెప్పేసి. సో అంటే మనము కులం గురించి మాట్లాడినప్పుడు కులం మన కుల గజ్జి ఉండాల్సిన అవసరం లేదు. కుల గజ్జి ఉంటే చాలా తప్పు. ఎందుకంటే మన జ్యూస్ని మనం చూస్తే కనుక ఒకసారి జ్యూస్ వాళ్ళు ఒక చాలా చాలా కోర్ గ్రూప్ అనమాట. చాలా core and highly cohesive group అది. ఆ కోహెసివ్ గ్రూప్ కి ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా వారికి ఎందుకంటే అక్కడ వ్యతిరేకత ఉంటుంటది. ఎందుకంటే వాళ్ళు ఆ కోహెసివ్ గ్రూప్ లో ఉండి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూ వేరే వాళ్ళ ఇంట్రెస్ట్ అన్నింటినీ కూడా విస్మరిస్తే కనుక దానికి యాక్సెప్టెన్స్ తక్కువ ఉంటుంది అనమాట. అందుకోసం మనం కూడా ఏంటంటే పది మందిని కలుపుకోవాలి. మన వాళ్ళల్లో అయినా పరాయి వాడైనా మంచి మంచే, చెడు చెడే, అంత క్లియర్గా ఉండాలన్నమాట. మనవాడు తప్పు చేసి వేరే వాడు వేరే కులస్తుడు రైట్ ఉంటే అతన్నే సపోర్ట్ చేస్తాను, ఇతన్ని చేయడానికి అనేది లేదు. సో అంటే కులం అనేది నేను దగ్గరకు తీసుకొచ్చేటప్పుడు నువ్వు మన వాళ్ళు అంటే చాలా మంది middle class, lower middle class segments నుంచి ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళు ఎన్నో చిన్న చిన్న సమస్యలు వాళ్ళు వచ్చేసి అడిగేది కూడా ఏముండదు. సార్ అక్కడ ఏదో తప్పుగా కేసు పెడుతున్నారనో లేక నాకు జరగాల్సిన న్యాయం జరగలేదనో ఇట్లాంటివి జరుగుతుంటారు అనమాట. దాన్ని మనం అక్కడ చేసి చెప్తే కనుక ఇమీడియట్ గా వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అట్లా కులమే కాదు, వేరే వాళ్ళు కూడా చాలా మంది వస్తారు, ఇతర కులస్తులు కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా మన వాళ్ళే. మనం ఇది అనేది కుల గజ్జి అనేది చూపించామా అందరి నుంచి దూరం అయిపోతాం అన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. సో అందరినీ కలుపుకోవాలి, అందరూ మన వాళ్ళు అనుకోవాలి. అప్పుడే మనం ఎట్లా అయినా కానీ కూడా మనకు ఒక మంచి భవిష్యత్తు కానీ ఇది ఉంటుందని చెప్పేసి నేను సభాముఖంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అప్పారావు గారికి మరోసారి వారికి ఆర్గనైజర్ గా వారికి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.